రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుండ పోలీస్ స్టేషన్ పరిధిలో వల్లంపట్ల గ్రామంలో నిన్నటి రోజున మధ్యాహ్నం సమయంలో సిరిసిల్ల డిపో చెందిన ఒక ఆర్టీసీ డ్రైవర్పై దాడి జరిగిందని మనం వైరల్ అవడం చూసాము ఇందులో సిద్దిపేట జిల్లా గంగాపురం గ్రామానికి చెందిన ఇట్టల శ్రీకాంత్ అనే అతను వల్లంపట్ల నుండి కారులో ఫ్యామిలీతోటి తన ఊరికెళ్తుంటాడు అదే సమయంలో బస్సు అపోజిట్లో వస్తుంది ఆ క్రమంలో బస్సు డ్రైవర్ తనకు సైడ్ ఇవ్వలేదని అతను కొంత దూరం ముందుకెళ్ళి మళ్ళీ కారు దింపుకొని వచ్చి బస్సుకు కారు అడ్డం పెట్టి ఆ బస్సులోకి ఎక్కి ఆ డ్రైవర్పై దాడి చేయడం జరిగింది కారుతో అన్నడం చెట్టు కొట్టడం జరిగింది దీనిపై అటు డ్రైవరు కల్లూరి బాలరాజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది దర్యాప్తులో భాగంగా ఈ రోజున అటు దాడికి పాల్పడిన విట్టల శ్రీకాంత్ను అరెస్ట్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు దాని తర్వాత కోర్టుకు రిమాండ్ గురించి పంపిస్తాము ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేయనగా మీరు ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు ఎవరైనా మీకు సైడ్ ఇవ్వకుంటే అది ఇవ్వకుంటే ఆపి బస్ పైన ఉంటుంది వాళ్ళకు కంప్లైంట్ చేయండి లేదా పోలీస్ స్టేషన్కి చేయండి అంతేగాని చట్టాన్ని చేతిలో తీసుకొని బస్సు డ్రైవర్ దాడి చేస్తే కఠినంగా చట్టప్రకారం శిక్షింపబడతారు కావున ఇది గమనించాలని తెలియబరుస్తున్నాం విధుల్లో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై దాడి చేయడం తీవ్ర నేరంగా పరిగణించబడుతుంది ఎవరు కూడా అది ఆర్టీసీ కానీ సెస్ కానీ ప్రభుత్వోద్యోగులు వైద్య శాఖ కానీ టీచర్లు ఎవరైనా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగులపై చేసుకోవడం దాడి చేస్తే మాత్రం తీవ్రంగా చట్టప్రకారం చర్యలు తీసుకోబడుతుంది